Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన నామంలో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ ఉన్నాము. గత వీడియోలో యేసు ప్రభువు యొక్క రాకడ అనగా రహస్య రాకడ, అంటే మధ్య ఆకాశంలో వచ్చే రాకడ ఎవరికి తెలియదు, యేసు ప్రభువుకే తెలియదు అని జ్ఞాపకం చేసుకున్నాం. అట్లాగే యేసు ప్రభువు యొక్క రెండవ రాకడ రెండు దశల్లో జరుగుతుంది. మొదటిది రహస్య రాకడ, ఆ తర్వాత 7 ఏండ్లకి బహిరంగ రాకడ వస్తుంది. భూమి మీదకి వస్తాడు. అప్పుడు యేసు ప్రభువు మధ్య ఆకాశం నుండి భూమి మీదకి వస్తాడు. భూమి మీద 1000 ఏండ్ల పరిపాలన ఉంటుంది. ఆ తర్వాత నిత్యత్వం కొనసాగుతుంది. యేసుక్రీస్తు ప్రభువు వారు మధ్య ఆకాశానికి రావడం అనేది విశ్వాసులమైన, రక్షింపబడిన క్రైస్తవులమైన మనకు శుభప్రదమైన నిరీక్షణ. దీనిని మహిమా నిరీక్షణ అని కూడా అంటాం. ఈ నిరీక్షణ ఎంతో ఆదరణను కలుగు చేస్తుంది మనకి. ఈ నిరీక్షణ మనకు జయాన్ని కలుగజేస్తుంది. జయ జీవితానికి సూచన కూడా ఈ నిరీక్షణే. కాబట్టి మనము యేసు ప్రభువు రాబోతూ ఉన్నాడు అనే శుభప్రదమైన నిరీక్షణతో కొనసాగుతూ ఉన్నాము. ఆ సమయంలో రక్షింపబడిన మనల్ని అందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు స్నాచ్డ్ బలవంతంగా తీసుకుని వెళ్ళిపోతాడు మధ్య ఆకాశానికి. అయితే గత వీడియోలో మనం ఏం చూసామంటే యేసు ప్రభు రాకడ పోలికను గురించి చూసాం. ఎలా వస్తాడు, ఏ పోలికను అంటే ప్రభువు యొక్క రాకడ ఏ విధంగా ఉంటుంది, ఏ విధమైన పోలికగా రావడం జరుగుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. అందులో మొదటిదిగా మనం జ్ఞాపకం చేసుకున్నది ఏంటంటే ఆయన దొంగ వచ్చినట్లుగా వస్తాడు. దొంగ ఎప్పుడు కన్నమేస్తాడో తెలియదు కదా, అట్లాగే వస్తాడు. అందుకే మెలకువగా ఉండుడి అని యేసు ప్రభు చెప్పడం జరుగుతుంది. రెండవది, సడన్గా వస్తాడు, అకస్మాత్తుగా అనుకోనని గడియలో వచ్చేస్తాడు. కాబట్టి సిద్ధంగా ఉండాలి. అట్లాగే మధ్యరాత్రి పెండ్లి కుమారుని వలె వస్తాడు.
మనము ఆ మధ్యరాత్రి పెళ్లి కుమారుని ఎదుర్కొనే పెళ్లి కుమార్తెల వలె, పెండ్లి కుమార్తె వలె అంటే పెండ్లి కుమార్తె అంటే సంఘం. ఆ సంఘంలో ఉన్న మనము కూడా పెండ్లి కుమార్తె వలె మనము ఎదురు చూసేవాళ్ళంగా, ఆ విధమైన జీవితాన్ని యేసు ప్రభువు పోలిన జీవితాన్ని కలిగి ఉండేవాళ్ళంగా ఉండాలి అనే విషయాన్ని మూడవదిగా జ్ఞాపకం చేసుకున్నాం. అట్లాగే ఆలస్యం చేయుచున్న యజమానుని వలె యేసుక్రీస్తు ప్రభువు ఆలస్యం చేస్తూ ఉన్నాడు తన రాకడను. కాబట్టి యజమానుడు ఆలస్యం చేస్తూ ఉన్నప్పుడు దాసుడు నిర్లక్ష్యంగా ఉంటే నష్టపోతాడు. కాబట్టి మనము నిర్లక్ష్యంగా ఉండదు. యజమానుడు వచ్చినప్పుడు ఎవరైతే సిద్ధంగా ఉంటాడో అతడు యజమానుని చేత మెప్పు పొందుతాడు. అట్లా కానట్లయితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఆలస్యం చేయుచున్న యజమానుని వలె వస్తాడు. చివరిగా జ్ఞాపకం చేసుకున్నది దేశాంతరము వెళ్ళిన యజమానుని వలె. యేసుక్రీస్తు ప్రభువు కొన్ని తలాంతులు ఇచ్చి తన ఆస్తినంతా ఇచ్చి బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి మళ్ళీ తిరిగి రాబోతా ఉన్నాడు. దేశాంతరము అంటే పరలోకానికి వెళ్ళిన యేసుక్రీస్తు ప్రభువు మళ్ళీ రాబోతా ఉన్నాడు. వచ్చి లెక్క చూసుకుంటాడు. కాబట్టి లెక్క అప్పచెప్పే వాళ్ళముగా ఇచ్చిన తలాంతులను అన్నింటినీ కూడా ఆయనకు లెక్క అప్పచెప్పడం ద్వారా మనము మెప్పు పొందుట, అట్లాగే ఏలుబడి చేసేవాళ్ళుగా ఉండటం జరుగుతుందనే విషయాన్ని గత వీడియోలో చూసాం. ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న వాక్య భాగం ఏంటంటే లూకా సువార్త 26వ అధ్యాయం, 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 27వ వచనం, 26వ వచనం నుండి 37వ వచనం వరకు, 37వ వచనం వరకు ఈ వాక్య భాగాన్ని మనం ఇప్పుడు ధ్యానించుకోబోతా ఉన్నాం. ఇక్కడ యేసు ప్రభువు రాకడ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని చూడండి. ఇక్కడ చెప్పబడ్డ మాటల్లో చూస్తున్నాము. లూకా సువార్త 17వ అధ్యాయము 34 నుండి 37 వరకు, 37 వరకు చూడండి. ఆ రాత్రి ఇద్దరొక్క మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక తిరగలి విసురుతుందురు, ఒకటి కొనిపోబడును, ఒకటి విడిచిపెట్టబడెను. ఇదే విషయాన్ని మత్తయి సువార్త 24 అధ్యాయము 40-40 వచనంలో యాజ్ it ఈస్గా ఇదే వచనము రాయబడి, ఇదే మాటలు రాయబడి ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఒకరు వెళ్ళిపోతారు, ఒకరు మిగిలిపోతారు, కొందరు వెళ్ళిపోతారు, కొందరు మిగిలిపోతారు. కాబట్టి ఆయన సడన్గా వస్తాడు. వచ్చినప్పుడు ఆశ్చర్యంగా కొందరు వెళ్ళిపోవడం జరుగుతుంది, కొందరు మిగిలిపోవడం జరుగుతుంది అనే విషయాన్ని చెబుతూ ఆ వచ్చు సమయంలో, అంటే మధ్య ఆకాశానికి యేసుక్రీస్తు వచ్చు సమయంలో ఏ విధంగా ఈ లోకం ఉంటుంది అనే దానికి ఉపమానాన్ని చెప్పడం జరిగింది. రెండు ఉపమానాలను జ్ఞాపకం చేశాడు, రెండు సందర్భాలను జ్ఞాపకం చేశాడు. ఏమిటి ఆ సందర్భం అంటే చూడండి, మొదటిదిగా నోవహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుని దినములో జరుగును. నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండ్రి. అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనం చేసెను. మొట్టమొదటిదిగా నోవహు దినములను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ రోజులలో జనులు వాళ్ళ ఇష్టానుసారంగా తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఇవ్వబడుచు ఉన్న సందర్భంలో సడన్గా జలప్రలయం వచ్చేసింది. కానీ ఇది సడన్గా వచ్చింది మాత్రం కాదు సుమా. అంటే వాళ్ళు ఇక్కడ మనం గమనించేది ఏంటంటే సడన్గా రావటం కాదు. నోవహు పరోక్షంగా సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు. చూడండి, మొట్టమొదటిదిగా నోవాహు దినములలో ఉన్న పరిస్థితి క్లుప్తంగా చెప్పాలి అన్నట్లయితే చెడుతనము, బహుభార్యత్వము, బహుభర్తలు, తర్వాత నిర్లక్ష్యమైన జీవితము, తర్వాత సిద్ధముగా లేని స్థితి. కాబట్టి ఈ స్థితిలో నోవహు ఆర్క్ చేసే, అంటే నోవహు సమయంలో జలప్రళయము వచ్చే స్థితిని ఇక్కడ జ్ఞాపకం చేయటం జరిగింది. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే నోవహు ఆర్క్ ప్రారంభించాడు. నోవహు ఓడను నిర్మించటం ప్రారంభించాడు. అయితే ఈ నోవహు నిర్మించిన ఓడ నిర్మాణము దగ్గర నుండి పరోక్షంగా అతను సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. ఏమని? ఎందుకు నువ్వు ఈ ఓడను నిర్మిస్తూ ఉన్నావు అంటే, జలప్రలయం రాబోతా ఉంది, దేవుడు చెప్పాడు నాకు, ఇదిగో ఓడను సిద్ధం చేసుకోమని చెప్పడం జరిగింది. ఆ ఓడకు సంబంధించి వాటి ఎత్తులు, పొడవులు, వివిధ రకాలైన వాటన్నిటిని కూడా నాకు చెప్పాడు. కాబట్టి వాటన్నింటినీ విషయంలో నాకు తెలియజేయటం జరిగింది. కాబట్టి నేను ఓడను సిద్ధం చేసుకుంటున్నానని పరోక్షంగా సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. జలప్రలయం రాబోతా ఉంది, నన్ను దేవుడు ఓడ సిద్ధం చేసుకోమన్నాడు, కాబట్టి నేను ఓడ సిద్ధం చేసుకుంటా ఉన్నాను. ఇదిగో ప్రళయం వచ్చి అంతా నాశనమయ్యే పరిస్థితి ఏర్పడబోతా ఉంది అనే విషయము ఆ నోవాహు ఓడను సిద్ధం చేసుకున్న సమయం అంతా కూడా ప్రజలు దానిని గమనిస్తూనే ఉన్నారు. అయితే గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే అపనమ్మిక. నోవాహు సిద్ధం చేస్తూ ఉన్న దానిపై వాళ్ళకు నమ్మకం లేదు. అంతకు మించి నోవాహు సిద్ధం చేసుకునే ఓడను బట్టి అపహాస్యము కూడా చేశారు, ఎగతాళి చేశారు. కాబట్టి ఈ విధంగా ఉన్న స్థితిని ఈ సమయంలో మనకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నేడు కూడా మనం ఉన్న పరిస్థితిని మనం గమనించినట్లయితే ఎవరికి వారు చూడండి, ఈ మాటలు కనిపిస్తూ మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. లూకా సువార్త 17వ అధ్యాయము. ఇప్పుడు కూడా ప్రజలు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఇయ్యబడుచు ఉండిరి. కాబట్టి అదే విధమైన నిర్లక్ష్యం, అదే విధమైన నిర్లక్ష్యమైన జీవితం. వాక్య ప్రకటన జరుగుతుంది, రక్షింపబడండి, రక్షింపబడండి, రక్షింపబడండి అని. అయితే అంతేకాదు, ఏ సమయంలో యేసు ప్రభు వస్తాడో, రాకడ సిద్ధంగా ఉంది, ఈ క్షణమే జరుగుతుందేమో అని వాక్యము ప్రకటించబడతా ఉన్నది. అయినా ఈ రాకడను గురించి చెప్పే వాళ్ళనే అనేక మంది అపహాస్యం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒకటి మాత్రం వాస్తవం, దేవుని మాటలు నిశ్చయం.
దేవుని మాటలు తప్పిపోవు. ఏ క్షణంలోనైనా సరే రాకడ వస్తుంది. రాకడ వచ్చినట్లయితే ఎత్తబడిన వాళ్ళు తప్ప ఆ తరువాత ఈ భూమి మీద జరిగే ఆ వినాశనం కానీ, లేదా ఈ భూమి మీద కలిగే శ్రమలు కానీ జల ప్రళయాన్ని పోలి ఉంటాయి అనే విషయాన్ని, అంటే ఆనాటి పరిస్థితి, ఆ రోజు ప్రజలు ఎంతగా ఇబ్బంది పడ్డారో ఆ విధంగా ఉండే పరిస్థితి ఉంది అనే విషయాన్ని ఒకదాన్ని జ్ఞాపకం చేయటం జరిగింది. అంటే ఆ విధంగానే నేడు కూడా ఉన్నారు. ఆ విధంగానే నేడు కూడా రాకడను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. రాకడను గురించి చెప్పే వాళ్లకు అపహాస్యం చేసే స్థితి కూడా ఉన్నది అనే విషయాన్ని. కాబట్టి ఈ పరిస్థితిని మనం గమనిస్తే యేసు ప్రభు రాకడ త్వరలోనే రాబోతా ఉంది అనే విషయాన్ని కూడా గమనించవచ్చు. అట్లాగే ఇంకొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేశాడు చూడండి, 28వ వచనం. లోతు దినములలో జరిగినట్టును జరుగును, జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు వారు నాటుచు ఇళ్ళు కట్టుకొనుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్నిగంధకములు కురిసి వారిని అందరినీ నాశనం చేసెను. నోవాహు ఓడ సిద్ధం చేసుకున్నాడు, జలప్రలయం వచ్చేసేసింది, సమస్తము నాశనం అయిపోయింది. ఇక్కడ చూడండి, సొదొమ గొమొర్రాలకు సంబంధించిన విషయాన్ని చెప్తా ఉన్నాడు. లోతు సొదొమను విడిచిపోయిన తర్వాత అగ్నిగంధకాలు వచ్చాయి. అంటే అంత తీవ్రమైన పరిస్థితి యేసుక్రీస్తు ప్రభు రాకడ వలన ఎత్తబడిన తరువాత ఈ భూమి మీద జరగబోతా ఉంది. అగ్నిగంధకాలు మండిన అనుభవంలోనికి ఈ భూమి వెళ్ళబోతా ఉంది అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేయటం జరుగుతూ ఉంది. ఒకటి. రెండవ విషయం ఏంటంటే, ఈ సందర్భంలో ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, లోతు భార్య వెనుదిరిగటం చేత ఉప్పు స్తంభం అయిపోయింది. తను కూడా రక్షింపబడలా, బయటికి రాలేకపోయింది. కారణం ఏంటంటే లోతు కుటుంబంలోనే ఉంది, అయితే వెను తిరగవద్దు అంటే వెను తిరిగింది. అట్లాగే లోతు భార్య కూడా ఒక పాఠాన్ని మనకు నేర్పించడం జరుగుతుంది. సరే, ఏమిటి లోతు భార్య నేర్పించే పాఠం అంటే, క్రైస్తవులమైన మనము రక్షింపబడిన తరువాత వెనుతిరగకూడదు, లోకము వైపు లోకాశలతో మిళితమైపోకూడదు, పాపము వైపు పాపముతో మిళితమైపోకూడదు. అయితే ఆ విధంగా ఉంటే నష్టపోవడం జరుగుతుంది అనే విషయాన్ని లోతు భార్య మనకు జ్ఞాపకం చేస్తుంది. క్లుప్తంగా మనం గమనించినట్లయితే ఇప్పుడు నోవహు ఓడ సిద్ధం చేసుకున్న తర్వాత ఆ నోవహు కుటుంబము వాళ్ళు ఎంతమంది రక్షింపబడ్డారు? కేవలము 8 మంది మాత్రమే రక్షింపబడ్డారు. అట్లాగే సొదొమ గొమొర్రాలను దహించబోతూ ఉన్న సమయంలో ఎంతమంది రక్షింపబడ్డారు? ముగ్గురే రక్షింపబడ్డారు. లోతు ఇద్దరు కుమార్తెలు మాత్రమే రక్షింపబడ్డారు. కాబట్టి చూడండి, అంటే ఈ నంబర్ మనకేం తెలియజేస్తుందంటే, జాగ్రత్త, రాకడల్లో రక్షింపబడే వాళ్ళు స్వల్పంగా ఉంటారేమో, ఆ స్వల్పమైన సంఖ్యలో మనం ఉండాలి అనే విషయాన్ని ఈ నంబర్ మనకు తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగాన్ని బట్టి మనం గమనించినట్లయితే పరిస్థితులు సమకూర్చబడ్డాయి. రాకడ భూమి మీదకు వచ్చే రాకడ సమయమే సంపూర్ణమయ్యింది. కాబట్టి మధ్య ఆకాశానికి వచ్చే రాకడ 7 ఏండ్ల ముందు జరుగుతుంది. కాబట్టి ఆ రాకడ ఏ క్షణంలోనైనా జరగవచ్చు. పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ప్రజలు కూడా నిర్లక్ష్యంగా ఎవరి జీవితాలు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు, నిర్లక్ష్యమైన జీవితాల్లో ఉన్నారు. రాకడను గురించి పట్టించుకోవడం లేదు. రాకడను గురించి చెబితే అపహాస్యం చేసే స్థితి, ఎగతాళి చేసే స్థితి కూడా ఉంది. అంత మాత్రమే కాదు, క్రైస్తవులలో కూడా రాకడ కొరకు సిద్ధపాటులో ఉన్న వాళ్ళు చాలా తక్కువగా మనం చూస్తాము. ఇవన్నీ కూడా ఆయన రాకడ సమీపంగా ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తాయి. ఆయన రాకడ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ చూసాము. ఈ విషయాన్ని నెక్స్ట్ చూద్దాం. ఆ వాక్యం మాత్రమే జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంటే యేసు ప్రభు మధ్య ఆకాశంలోనికి వచ్చిన సందర్భంలో ఎలా ఉంటుంది ఈ భూమి మీద అని 2 వచనాలలోనే చెప్పడం జరిగింది. చూడండి, 34వ వచనం, లూకా సువార్త 17వ అధ్యాయము 34, 35, 37. ఆ రాత్రి ఇద్దరొక్క మంచము మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక్క తిరుగలు విసురుచుందురు, ఒకటి కొనిపోబడును, ఒకటి విడిచిపెట్టబడును. కాబట్టి సడన్గా ఈ లోకంలో ఉన్నవాళ్ళు కొంతమంది మాయమైపోతారు, కొంతమంది ఈ లోకాన్ని విడిచి పరలోకంలోనికి వెళ్ళిపోతారు. దేవుడు బలవంతంగా వాళ్ళని తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి ఈ పరిస్థితి జరగబోతా ఉంది. ఆయన మధ్య ఆకాశంలోనికి వచ్చే సందర్భాన్ని ఈ రెండు వచనాల్లో మనకు చూపించడం జరిగింది. ఇదే విషయాన్ని మత్తయి సువార్త 24:40-40 వచనాల్లో కూడా ఈ విషయమే చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మనము ఆ రెండు వచనాలను గురించి ధ్యానించుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన వాక్య భాగాన్ని బట్టి స్తోత్రాలు. నోవాహు దినాలని జ్ఞాపకం చేశారు, లోతు దినాలను జ్ఞాపకం చేశారు. దేవా, అద్భుతమైన పరిస్థితి ప్రస్తుతం ఉన్నది. ప్రభువా, ఆ విధమైన పరిస్థితిలో నష్టపోయే అనుభవంలో లేకుండా రక్షణలో ఉన్నట్లుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఎత్తబడినట్లుగా మమ్మల్ని సిద్ధపాటును దయచేయమని వేడుకుంటూ, చేరువచ్చిన ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామములోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.